హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P news. కాలువలు కొత్తవలస మండలంలో కొన్ని కాలువలు అలా ఉండిపోయాయి. అంటే ఉండిపోవడం అంటే ఫ్లోటింగ్ ఒక దగ్గర వస్తుంది, ఆగిపోతుంది. అక్కడ ఆగిపోయిన దగ్గర కాలువ నుంచి ఫ్లోటింగ్ ఎక్కువ అవడంతో వాటర్ అనేది రోడ్డు మీదకి వచ్చి ఒక రోడ్డే కాలువగా మారుతుంది. అలాగా రెండు ప్లేసుల్లో నేను చూశాను. విజయనగరం రూట్లో ఏదైతే బానాది షాపు ఎస్బిహెచ్ ఉన్న, అదేవిధంగా పట్నాయక్ ఏదైతే పట్నాయక్ సంబంధించిన హార్డ్వేర్ షాప్ ఉందో అక్కడి నుంచి వాటర్ అనేది రన్నింగ్ అవుతూ రోడ్డు మీదకి వస్తూ ఎక్కడైతే అమిత్ సన్స్ ఉందో అక్కడికి వెళ్ళి వాటర్ డైవర్ట్ అయ్యే పరిస్థితి మనం చూస్తున్నాం. మీరు పైన చూస్తూ ఉండాలి. అక్కడ కాలువ పరిస్థితి ఏంటంటే అక్కడి నుంచి కాలువని తీసి కన్ఫామ్గా రీబిల్డ్ అనేది చేయాల్సిన పని ఎంతైనా ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఎన్జిఓస్ భవనం, ఎన్జిఓస్ బిల్డింగ్, అదే ఎక్కడైతే మన ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఉందో ఎన్జిఓస్ భవనం, ఆ కాలువ కూడా అలాగా ఉన్నది. ఆ కాలువ కూడా అలాగా చూసారా మీరు, అక్కడ సర్వే రాళ్ళు పెట్టేసి కాలువ ఫ్లోటింగ్ అనేది ఆపడం జరిగింది. ఆ కాలువను కూడా పునరుద్ధరించి మళ్ళీ ఫస్ట్ నుంచి నీట్గా ఏదైతే ఆ కాలువ ఎక్కడికైతే కనెక్ట్ చేస్తే వాటర్ వెళ్తుందో అక్కడ కనెక్ట్ చేస్తే బాగుంటుందని అక్కడ ఉన్న ప్రజలు చెప్తూ ఉన్నారు. దీంతో పాటు ముఖ్యంగా మేజర్ విషయం చూసుకుంటే కొత్తవలస ఆర్టీసీ కాంప్లెక్స్ పరిస్థితి అధ్వానంగా తయారైంది. అక్కడ వాటర్ అనేది ఫ్లోటింగ్ అయిపోయి ఏదైతే అక్కడ పక్కన ఉన్న బంక్ ఏదైతే ఉందో చిన్న పైపులు అయిపోవడం వల్ల వాటర్ రోడ్డు మీదకి వచ్చి ఏదైతే సామిల్ ఉందో ఆ రోడ్డు నుంచి వాటర్ వెళ్ళే పరిస్థితి ఉంది. గతంలో స్పెషల్ ఆఫీసర్లు వచ్చారు, మండల అధికారులు వచ్చారు, ఎంతమంది వచ్చినా చూసి చూడనట్టు వెళ్ళిపోవడం తప్ప పని అయితే జరగలేదు. ఈ ఈ సంఘటన వన్ ఇయర్ క్రితం మన ఎఫ్టీపీ న్యూస్లో వేయడం జరిగింది. ఇప్పటికొచ్చి స్పందన లేదు. దయచేసి వెను వెంటనే స్పందించి ఇమ్మీడియట్గా కాలువ తీసి ఆ కాంప్లెక్స్ దగ్గర ఉన్న వాటర్ అనేది ఎక్కడ ఆగకుండా వెళ్ళాలి అంటే కన్ఫామ్గా బంక్ దగ్గర తీ తీయాల్సిన పని ఎంతైనా ఉంది. ఇమీడియట్లీ ఆ కాలువని తీసి చర్యలు చేపడతారని ఇక్కడ ఉన్న స్థానికులు వాపోతున్నారు. చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని వివరాలతో మేము ముందుంటాను.